రేపే నిర్జల ఏకాదశి, పరమ పవిత్రమైన రోజు. ఈ రోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తారో అలాంటి వారి జన్మల పాపాలు, దరిద్రం మొత్తం తొలగిపోయి దివ్యశక్తి వారికి కలుగుతుంది. అనుకున్న పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. శారీరక వ్యాధులు నయమవుతాయి. మరి ఎంతో పరమ పవిత్రమైన నిర్జల ఏకాదశి రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశినే నిర్జల ఏకాదశి అని పిలుస్తారు. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి ఇలా అడుగుతాడు. జనార్దన, కృష్ణ, జ్యేష్ఠ మాసంలో శుక్ల పక్షంలో వచ్చే ఏకాదశి గొప్పతనాన్ని వినాలనే కోరిక నాకు ఉంది. దాని గురించి సవివరంగా వివరించు అని ప్రార్థించాడు. ధర్మరాజు మాటలు విన్న శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు. ఓ ధర్మనందన, నేను చాలా ఏకాదశుల మహత్యాలు నీకు వివరించాను. ఈ ఏకాదశి మహత్యాన్ని సత్యవతి నందుడైన వేదవ్యాస మహర్షి వివరిస్తాడు. అతను సమస్త శాస్త్రాలు, తత్వాలు తెలిసినవాడు, వేద వేదాంగాలను సంప్రదాయబద్ధంగా రచించినవాడు, ధర్మాచరణ పరాయణుడు. కనుక నీవు ఈ ఏకాదశి మహత్యాన్ని ఆయన నోటి ద్వారా వినడం చాలా మంచిది అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు తెలియచేశాడు. అప్పుడు వేదవ్యాసుడు ధర్మరాజుతో ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. కుంతీ కుమారా, నీవు చాలా బుద్ధిమంతుడివి. నేను చెప్పిన విషయాలని చెప్పినట్లుగా చక్కగా అర్థం చేసుకోగలవు. కలియుగంలో మానవుల కొరకే పురాణాలు రాయబడ్డాయి. పురాణాలంటిలోనూ సారవంతమైన విషయంలో వివరిస్తాను. మానవులందరూ సుఖాన్నే కోరుకుంటారు. ఆ సుఖాన్ని పొందే ఉపాయం పురాణాలలోనే ఉంది. ఆ సుఖాన్ని పొందడానికి ఎక్కువ ధనం అవసరం లేదు. ఎక్కువగా శ్రమ పడవలసిన పని కూడా ఉండదు. కొంచెం సాధన చేసినప్పటికీ ఎక్కువ ఫలితం కలుగుతుంది. భగవంతుడికి అనేకమైన నామాలు ఉన్నాయి. ఎటువంటి ఖర్చు లేకుండానే మానవులకు లభిస్తాయి. మానవులకు నోటిలో నాలుక ఉండనే ఉన్నది కదా, మరింకా ఏం శ్రమపడాలి? భగవంతుడి నామము నోటితో పలకడమే చాలు. వారు చెయ్యవలసిన పని ప్రతి నెలలోనూ శుక్లపక్షము, కృష్ణపక్షము అని రెండు పక్షాలు ఉంటాయి. ఆ రెండిటిలోనూ రెండు ఏకాదశులు వస్తాయి. ఆ రెండు ఏకాదశుల యందు ఉపవాసం ఉండి మరునాడు ఉదయం దొరికిన పువ్వులతో కేశవుణ్ణి పూజించాలి. ద్వాదశి నాడు తన శక్తిని అనుసరించి బ్రాహ్మణులకు భోజనం పెట్టిన తర్వాత తాను భోజనం చేయాలి. ఈ ఏకాదశి ఉపవాసము పిల్లలు జన్మించిన పురటి సమయాలలోనూ, ఎవరైనా మరణించినందువల్ల కలిగే మైలు సమయాల్లో కూడా మానకుండా ఆచరించాలి.
యదా రాజా తదా ప్రజ అని శాస్త్రవచనం. కనుక నీవు ఆచరించి నీ ప్రజలందరి చేత ఆచరించేలా చెయ్యాలి. అప్పుడు వారందరికీ ఆదర్శప్రాయమవుతావు. ఈ ఏకాదశి వ్రతం జీవించి ఉన్నంతకాలం ఆచరిస్తూనే ఉండాలి. నీవు పురుషుల్లో శ్రేష్ఠుడువు కనుక నీవు ఆదర్శప్రాయుడవై ప్రజలకు ఆచరించి చూపాలి. స్వర్గానికి వెళ్ళదలుచుకున్న వారందరూ కూడా నిస్సందేహంగా ఈ వ్రతాన్ని ఆచరించాలి. శక్తి లేని వారు, రోగగ్రస్తులకు నియమం లేదు. చిన్న చిన్న పాపాలు చేసిన వారు, దురాచాపరులు, మహాపాపాత్ములు, ధర్మరహితులు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లయితే యమలోకానికి వెళ్ళవలసిన పని ఉండదు అని వ్యాసమహర్షి తెలియచేశాడు. వ్యాసమహర్షి చెప్పిన మాటలు విన్నా భీముడు రావ్యాకు వలె గడగడా వణికిపోయాడు. గురు స్వరూపుడైన వ్యాసుడికి నమస్కారం చేసి ఇలా పలికాడు. తాత, విశాలమైన బుద్ధి కలవాడా, నేను చెప్పే మంచి మాటలు విను. మా అమ్మ కుంతీదేవి, ద్రుపదుని కుమార్తె అయిన ద్రౌపది, మా అన్న ధర్మరాజు, మా తమ్ముడు అర్జునుడు, నా పినతల్లి కుమారులైన నకుల సహదేవులు, వీరందరూ ఏకాదశి నాడు ఆహారాన్ని తీసుకోరు. ఏకాదశి వచ్చినప్పుడు ఏమీ తినకుండా ఉంటారు. బహుశా నువ్వు కూడా ఇలాగే ఉంటావనుకుంటా. ఈరోజు ఏమీ తినవద్దు, ఉపవాసం ఉండు అని నాకు చెప్తూనే ఉంటారు. అప్పుడు నేను వారితో, నేను ఆకలికి ఓర్చుకోలేను, ఏ వస్తువును దానం చెయ్యమన్నా శాస్త్ర ప్రకారం చేస్తాను, కేశవుణ్ణి పూజిస్తాను అని సమాధానం చెప్తాను. కాబట్టి తాత, ఏకాదశి నాడు ఉపవాస వ్రతం చేయకుండా ఆ వ్రతం వల్ల కలిగే పుణ్యాన్ని సంపాదించే ఉపాయం ఏదైనా ఉందా? ఉంటే దయచేసి నాకు వివరించండి అని అడిగాడు భీముడు. అప్పుడు వ్యాసుడు భీముడితో ఇలా చెప్పాడు. నీకు స్వర్గానికి వెళ్ళాలి అనే కోరిక ఉన్నట్లయితే శుక్ల కృష్ణ పక్షాలందరి రెండు ఏకాదశుల్లోనూ ఏమీ తినకూడదు, ఉపవాసం చెయ్యాలి అని పలికాడు వ్యాసుడు. దానికి భీముడు, తాత, నీకు నా గురించి అంతా తెలుసు కదా, నీ వద్ద నేను దాచేదేముంది? ఒక్క పూట భోజనం చేయకుండా ఉండడమే నాకు సాధ్యం కాదు. మరి నేను పూర్తిగా ఉపవాసాన్ని ఎలా చేయగలను? అగ్ని నా పొట్టలో నిరంతరం మండుతూనే ఉంటుంది. నేను ఆకలిని తట్టుకోలేనయ్యా అని పలికాడు. అంతేకాదు, నేను ఎక్కువగా తింటాను, అప్పుడే ఆ అగ్ని చల్లారి ఉంటుంది. కాబట్టి తాత, విశిష్టమైన ఏకాదశి వ్రతం గురించి చెప్పు. ఆ ఒక్క ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే 24 ఏకాదశుల్లో ఉపవాసం చేసిన ఫలితం నాకు కలగాలి. ఆ ఒక్క ఏకాదశి ఉపవాసంతోనే నాకు శ్రేయస్సు కలగాలి అన్నాడు భీముడు.
ఏదో విధంగా ఆ ఒక్క ఏకాదశి నాడు ఉపవాసం ఉంటాను అని చెప్పాడు. అతని మాటలు విన్నా వ్యాసుడు భీముడితో, భీమసేన, నీవు ధర్మరాజు అంతటి వాడివి, పైగా యువరాజువి. మనుధర్మశాస్త్రం మొదలైన వాటిలో చెప్పిన ధర్మాలు విన్నావు కదా, వేద ధర్మాలను కూడా విన్నావు. రాబోయే కలికాలంలో కూడా మానవులు పై ధర్మాలను పాటించలేరు. వారంతా శక్తిహీనులు. తక్కువ శ్రమతో ఎక్కువ ఖర్చు లేకుండా సులభంగా ఆచరించే ధర్మాలు ఉపాయాలు కావాలి వారికి. పురాణంటిలోనూ సారం ఇదేనయ్యా. రెండు పక్షాల ఏకాదశిలోనూ తినకూడదు. అంతకన్నా సులభమైన ఉపాయం ఇంకొకటి ఏదీ లేదు. దీనికి ఖర్చేమీ ఉండదు, ఎక్కువ శ్రమ పడేదీ లేదు. నీ మంచి కోరి చెప్తున్నాను. ఏకాదశి నాడు ఏమీ తిననివాడు నరకానికి వెళ్ళడు అని చెప్పగా భీముడు రావి ఆకు వలె గడగడా వణికిపోయాడు. 1000 ఏనుగుల బలం కలవాడు భీముడు, అయినా భయపడుతున్నాడు. ఇక మహర్షితో భీముడు ఇలా అన్నాడు, తాత, నీవు 1,00,000 సార్లు చెప్పినా నేను ఉపవాసం చెయ్యలేను. అది కాకుండా ఎక్కువ పుణ్యాన్ని కలిగించే వ్రతం ఏదైనా ఉంటే చెప్పు. నీవు సర్వసమర్థుడువు కనుక నాకు అనుకూలంగా ఉండే వ్రతం ఏదైనా ఉంటే చెప్పు. ఆ వ్రతాన్ని చేయడానికి ప్రయత్నిస్తాను. ఉపవాసం మాత్రం ఉండలేను అన్నాడు. దానికి మహర్షి, భీమసేన, నీవు జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజు మాత్రం మంచినీరు కూడా తాగకుండా ఉపవాస వ్రతం చెయ్యి. స్నానం, జపం ఈ రెండిటికి నీటిని ఉపయోగించు. ఈ రెండిటికి తప్ప ఇంక దేనికి నీటిని వాడకు. ఒకవేళ అదే పనిగా ఉపయోగిస్తే వ్రత భంగం అవుతుంది. జ్ఞానవంతుడైన వాడు ఏకాదశి నాటి సూర్యోదయం నుంచి ద్వాదశి నాటి సూర్యోదయం వరకు నీటిని ఉపయోగించకుండా ఉండాలి. ఈ విధంగా వ్రతాన్ని ఆచరిస్తే 12 ఏకాదశుల్లో వ్రతం చేసిన ఫలితం వస్తుంది. ద్వాదశి నాడు స్వచ్ఛమైన ప్రభాత సమయంలో స్నానం చెయ్యాలి. స్నానం పూర్తయిన తర్వాత బ్రాహ్మణులకు జలదానము, సువర్ణ దానము శాస్త్రాల్లో చెప్పబడిన విధంగా చేసి బ్రాహ్మణులతో పాటు తాను కూడా భుజించాలి. అన్ని వ్రతాలయందు ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి. ఈ విధంగా చేసిన మానవుడు ఎంతో భోగాన్ని అనుభవిస్తాడు. భీమసేన, ఈ విధానాన్ని అనుసరించి వ్రతం చేసిన వ్యక్తికి ఒక సంవత్సరంలో ఎన్ని ఏకాదశులు ఉన్నాయో అన్ని ఏకాదశుల్లో ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుంది. దీంట్లో ఎటువంటి సందేహమూ లేదు. ఎందుకు అంటే ఈ విషయాన్ని శంఖచక్ర గదాధారి అయిన శ్రీ మహావిష్ణువే తెలియజేశాడు. జ్యేష్ఠ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నాడు ఈ వ్రతం ఆచరించినందువల్ల, సమస్త తీర్థాలు సేవించినందువల్ల ఎటువంటి పుణ్యం కలుగుతుందో, సమస్త దానాలు చేసినందువల్ల ఎంతటి పుణ్యం కలుగుతుందో ఈ ఏకాదశి ఉపవాసం చేస్తే అంత పుణ్యం లభిస్తుంది. సంపదలు వృద్ధి పొందుతాయి, పుత్ర సంతానం కలుగుతుంది, ఆరోగ్యం లభిస్తుంది.
నేను చెప్పిందంతా అక్షరాలా సత్యం. ఇందులో ఎటువంటి అబద్ధమూ లేదు. సాధారణంగా మానవుడు మరణించే సమయంలో భయంకరమైన పెద్ద పెద్ద శరీరాలతో, ఇనుప దండాలు, పాసాలతో యమదూతలు కనిపిస్తారు. ఈ ఏకాదశి రోజు ఉపవాసం చేసిన వారికి యమదూతలు కనిపించరు. వారికి బదులుగా విష్ణుదూతలు దర్శనం ఇస్తారు. విష్ణుదూతలు సౌమ్యంగా ఉంటారు. పట్టు వస్త్రాలు ధరించి చేతిలో చక్రం పట్టుకుని మనోవేగంతో సంచరిస్తూ విష్ణు భక్తులకు కనిపిస్తారు. అంత్యకాలంలో వారిని దివ్యమైన విమానం ఎక్కించుకుని వైకుంఠంలో చేరుస్తారు. కాబట్టి శతవిధాలా ప్రయత్నించైనా ఈ నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించు. వ్రతం పూర్తయిన తర్వాత గోవును దానం చెయ్యి. ఈ విధంగా దానం చేస్తే మానవుడు సమస్త పాపాల నుండి విముక్తి పొందుతాడు. అందరూ ఈ విధంగా నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించండి అని మహర్షి చెప్పగా పాండవులందరూ విని ఆ వ్రతాన్ని ఆచరించారు. అప్పట్నుంచి భీమసేనుడు నిర్జల ఏకాదశి వ్రతాన్ని చేయడం మొదలుపెట్టాడు. ఈ ఏకాదశి తర్వాత వచ్చే ద్వాదశికి పాండవ ద్వాదశి అని కూడా పేరు వచ్చింది. ఈ ఏకాదశిని భీముడు ఆచరించడం వల్ల భీమ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశిని పాండవ ఏకాదశి అని కూడా అంటారు. ఇక భీముడు ప్రాతకాలంలో నిద్రలేచి, ఉదయాన్నే నేను అన్నం తినకూడదు కదా భగవంతుడా అని మనసులో బాధపడుతూ 2 జాముల వరకు గడిపాడు. ఆ పైన ఆకలి మంటకు తట్టుకోలేక గంగా నదిలోకి ప్రవేశించాడు. మూడో జాములో నిదానంగా స్నానం చేశాడు. ఆ స్నానం వల్ల అతనికి కడుపులోని మంట తగ్గింది. రాత్రిపూట జాగరణ కూడా అతి కష్టం మీద చేశాడు. తాతగారి మాట మీద నమ్మకం ఉంచిన భీముడు ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల స్త్రీలకైనా పురుషులకైనా మేరు పర్వతము మందర పర్వతంతో సమానమైన పాపరాశి ఉన్న ఈ ఏకాదశి ప్రభావం వల్ల నశిస్తుంది. ఈ రోజు ఏకాదశి నాడు ప్రతి జాములోనూ స్నానం చేసి దానం చేసినా, జపం చేసినా, హోమం చేసినా ఆ మానవుడు ప్రతి జాములోనూ కోటి ఫలాలతో బంగారాన్ని దానం చేసిన ఫలితాన్ని పొందుతాడు. ఈ రోజు చేసే దానం అక్షయ ఫలితాన్ని ఇస్తుంది అని శ్రీకృష్ణుడు తెలియజేశాడు. ఈ నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వారికి ఇతర ధర్మంతో పనిలేదు. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారు వైకుంఠాన్ని పొందుతారు. ఈ ఏకాదశి రోజు అన్నం తినే మానవుడు పాపాలను భుజించినట్లే అవుతుంది. అటువంటి మానవుడు ఈ లోకంలో చండాలునితో సమానం. మరణించిన తర్వాత దుర్గతినే పొందుతాడు. బ్రహ్మహత్య చేసిన వారు, కళ్ళు తాగిన వారు, దొంగతనం చేసిన వారు, గురువుకు ద్రోహం తలపెట్టిన వారు, అబద్ధం ఆడేవారు, వీరందరూ కూడా నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ఆయా పాపాల నుండి విముక్తులు కావచ్చు.
ఏ మానవుడు ఈ నిర్జల ఏకాదశి కథను భక్తి శ్రద్ధలతో వింటాడో లేక చదువుతాడో అలాంటి వాడు స్వర్గాన్ని పొందుతాడు. ఈ రోజు నీటిని కూడా తీసుకోకుండా ఉపవాసాన్ని ఆచరించాలి. అందరికీ అది సాధ్యం కాకపోవచ్చు, కానీ ఇలా చేస్తేనే నిర్జల ఏకాదశి వ్రత ఫలితం మీకు దక్కుతుంది. ఈరోజు ఏమీ చేయకపోయినా సరే ఓం త్రివిక్రమాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు ఉదయం స్నానం పూర్తి కాగానే చదువుకుంటే చాలు. నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన ఫలితాన్ని మీరు పొందుతారు. విద్య, ఉద్యోగం, వ్యాపార రంగాల్లో రాణిస్తారు. ఈ నిర్జల ఏకాదశి రోజు మట్టి కుండలో నీళ్లు పోసి ఎవరికైనా దానమివ్వండి. ఇలా చేయడం వల్ల గ్రహదోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. ఇలా కుండను దానంగా ఇచ్చినా లేదా పెసరపప్పును దానంగా ఇచ్చినా లేదా బెల్లాన్ని దానంగా ఇచ్చినా లేదా ఆవునెయ్యి దానంగా ఇచ్చినా చాలు, మీకు విశేషమైన ధనలాభం కలుగుతుంది. కాబట్టి కుండలో నీళ్లు పోసి కుండను దానంగా ఇవ్వండి. వీటిలో ఏ దానమిచ్చినా కూడా జాతక దోషాలు తొలగిపోతాయి, గ్రహదోషాల తీవ్రత తగ్గుతుంది. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుండి త్వరగా బయటపడవచ్చు. అలాగే ఈరోజు అష్టాక్షరి మంత్రం అంటే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఎక్కడైనా విష్ణు సంబంధమైన ఆలయంలో కూర్చుని 21 సార్లు జపించండి. లేదా ఇంట్లోనే పూజా గదిలో కూర్చుని ఈ మంత్రాన్ని జపించండి. అలాగే ఈ నిర్జల ఏకాదశి రోజు మీకు వీలైతే గుడిలో అంటే విష్ణు సంబంధమైన ఆలయాలలో ధ్వజస్తంభం దగ్గర 8 వత్తులు వేసి ఆవునెయ్యి పోసి దీపాన్ని వెలిగించండి. లేదా ఇంట్లోనే పూజా గదిలో దీపాన్ని వెలిగించండి. ఇక ఈరోజు స్నానం చేసే నీటిలో వేపాకులు వేసుకుని స్నానం చేస్తే చాలు, అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ.